తాటి కళ్ళు ఇది అందరికీ తెలిసిన, పల్లెటూరు వాళ్ళకు మాత్రం అందరికీ తెలిసే ఉంటుంది. స్వర్గలోకములో దేవతలు అమృతం తాగేటప్పుడు అమృత భాండం ఒలికి జారిన అమృతపు చుక్క భూమి మీద పడి తాటి వృక్షమై మొలిచి మనకు తాటి కళ్ళుని అందిస్తుంది. పరిగడుపున తీసుకుంటే శరీరంలోని వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పోయి శరీర శుభ్రపడుతుంది. డయేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులకు కారణమయ్యే వైరస్ తాటికల్లు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. దీనిలో విటమిన్లు, ఖనిజ లవణాలు సమృద్ధిగా ఉంటాయి. చెట్టు మీద నుండి దించగానే త్రాగితే అందులో ఉన్న సూక్ష్మజీవి క్యాన్సర్ రోగాన్ని నాశనం చేస్తుంది. కొన్ని గంటల తర్వాత త్రాగితే పులిసిపోయి ఆల్కహాల్గా తయారవుతుంది. కడుపును క్లీన్ చేస్తుంది. రోగ నిరోధక శక్తికి ఎంతో మేలు. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. మలబద్ధకం ఉండదు. తాటి ముంజలు తినటం వలన శరీరం చల్లబడుతుంది. కళ్ళులో విటమిన్ BC ఎక్కువగా ఉండటం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. BP, heart problem రాకుండా కాపాడుతుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ చొప్పున 40 రోజులు తీసుకుంటే శరీరంలోని రక్తం మొత్తం శుద్ధి అవుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో ఎంతో ఉపయోగపడుతుంది. సిటీలో ఉండి జంక్ food, fast food తినే వారికి జీర్ణ వ్యవస్థ పాడు చేసుకునేవారు ఒక్కసారైనా కళ్ళు తాగితే మీ జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. తాటి చెట్టు కళ్ళే కాదు, తాటిపళ్ళు, తీగలు, గుడిసెలు, చాపలు, బుట్టలు, సంచులు, విసనకర్రలు, టోపీలు, గొడుగులు ఇంటికి దూలంగా స్తంభంగా గట్టిగా ఉంటుంది. తాటి పళ్ళ నుండి తాండ్ర కూడా తయారు చేస్తారు. ప్రమాదవశాత్తు తాటి చెట్టు మీద నుంచి పడిపోయి ఎంతోమంది గాయాల బారిన పడుతున్నారు. వారికి ప్రమాదం అని తెలిసినా కూడా మనకు కళ్ళు తీసి మన ఆనందం, మన సంతోషానికి మన నోటికి అందిస్తున్న గౌడన్నకు వందనాలు చెప్పుదాం. తాటికల్లు ఒకప్పుడు పల్లెటూర్లలో ప్రతి ఒక్కరూ తాగేవాళ్ళు. ఇది తాగటం వలన వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు సిటీలో చాలామంది ఈ కళ్ళు త్రాగాలని పక్కన ఉన్న గ్రామాలలోకి వెళ్ళి మరీ తాటికల్లు తాగటం నేర్చుకుంటున్నారు. దీనివలన శరీరము ఎలాంటి